హిందూ సంస్కృతిలో గోవులకు ఎంతో ముఖ్యమైన స్థానం ఉంది. మన సనాతన ధర్మంలో కూడా గోవు గొప్పతనాన్ని అనేక విధాలుగా వివరించింది. ఇంట్లో ఒక గోవు ఉంటే చాలు, ఆ ఇంట లక్ష్మీదేవి కొలువై ఉన్నట్టే. ఎందుకు ప్రతి ఇంట్లో ఆవు ఉండాలి అంటే, మన ప్రాచీన భారతీయులకు పంచగవ్య చికిత్స, గోమూత్ర విశిష్ట గురించి చాలా బాగా తెలుసు. గోమూత్రం యాంటీబయోటిక్ అని నిర్ధారించారు. ఇది క్యాన్సర్, టీబీ వంటి వ్యాధుల నివారణకు ఉపయోగపడుతుందని స్పష్టం చేశారు. అంతేకాదు, గోవు మూత్రం అనేక చర్మ వ్యాధులకి కూడా నివారణగా వాడతారు. గోవు మూత్రమే కాదు, గోవు పేడ కూడా అనేక విధాలుగా ఉపయోగపడుతుంది. ఆవు పేడతో చేసిన పిడకలను ఉపయోగించి చేసే అగ్నిహోత్రం వలన వాతావరణంలోని పొల్యూషన్ తగ్గి వాతావరణం శుభ్రమవుతుందని పరిశోధనలు తెలుపుతున్నాయి. ఇందుకు ఉదాహరణ భోపాల్ గ్యాస్ దుర్ఘటన. ఆనాడు ఆ పరిసరాల్లో ఒక ఇంట్లో ప్రమాదానికి ముందు చేసిన అగ్నిహోత్రం వల్ల ఆ ఇంటి వారు గ్యాస్ లీకేజీలో ప్రమాదాల బారిన పడకుండా సురక్షితంగా బయటపడ్డారు. వారు అగ్నిహోత్రంలో ఉపయోగించిన ఆవు పిడకల నుంచి ఉత్పన్నమైన పొగ వారిని రక్షించిందని తర్వాత పరిశోధనలలో బయటపడింది. మన ఇంట్లోనే ఒక ఆవు ఉంటే దాని పేడ నీళ్లు ఇంట్లో జల్లినా అది అత్యంత శుద్ధికమే. ఆవు నెయ్యితో వెలిగించిన దీపం ఉన్న గదిలో ఉన్న వారిలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. యజ్ఞయాగాదులతో ఆహుతి చేసిన ఆవు నెయ్యి నుంచి వచ్చిన ఆవిరి ఆకాశంలో ఏడు నుంచి ఎనిమిది కిలోమీటర్ల ఎత్తు వరకు వెళ్ళి వర్షాలు పడతాయని రష్యా శాస్త్రవేత్తలు పరిశోధన చేసి కనిపెట్టారు. ఆవు నెయ్యి తినడం వల్ల కొలెస్ట్రాల్ నియంత్రణలో ఉంటుంది, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అసలుకే ఇప్పుడు కొత్తగా పుట్టుకు వస్తున్న కరోనా లాంటి రోగాల నుండి బయటపడడానికి రోగ నిరోధక శక్తి చాలా ముఖ్యం. ఆవు నెయ్యి వల్ల గర్భిణీ స్త్రీలకు కూడా చాలా మంచిది. లోపల బిడ్డ ఎముకలని బలంగా చేస్తుంది. అందుకే దేవుడి యాగాలకు, పూజలకు ఆవు నెయ్యి, ఆవు పాలు వాడుతారు. ఆవు అంత పవిత్ర జంతువు. అంతేకాదు, ఎండోయ్ ఒక ఆవు పాలు పిండే రైతు వద్ద ఉంటే దాని పాలు లేదా దాని నెయ్యి మీద సగటు మూడు వేల నుండి పదివేల వరకు సంపాదించవచ్చు. ప్రతి పాలు పిండే రైతు ఇంట్లో ఆవు ఉంటే వ్యాధులు, కష్టాలు లేని పవిత్రమైన భారతదేశాన్ని మళ్ళీ మనం పొందవచ్చు.